Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గులాబీ పార్టీలో ఏం జరుగుతోంది? అదే గులాబీ పార్టీ అంటే brs, అప్పటి టిఆర్ఎస్. ఇప్పుడు brs లో ఏం జరుగుతోంది? ఎంపీ ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ ఆ పార్టీ ఎందుకు అతలాకుతలమవుతోంది? కూల్చేస్తాం పడేస్తామంటూ revanthreddy ప్రభుత్వానికి వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తున్న brs నేతలు అంతర్గతంగా ఇప్పుడు కూల్చే బదులు కూలిపోతున్నారు. ఎస్, brs పార్టీ congress ప్రభుత్వాన్ని కూలుస్తుందో లేదో తెలియదు కానీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇప్పుడే చెప్పలేం. కానీ కూల్చేస్తాం పడేస్తామంటున్న brs కూలిపోతుంది. ఒక్కరొక్కరుగా ఆ పార్టీ అగ్రనేతలు, సిట్టింగ్ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు congress పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. అంటే కూల్చేస్తాం పడేస్తామని రంకెలు వేసిన brs నేతలు స్వయంగా కుప్పకూలిపోతున్నారు. గులాబీ పార్టీకి పెద్ద షాక్ ఇచ్చే విషయం ఏమిటంటే ఆ పార్టీ సిట్టింగ్ ఎంపీలే congress గూటికి చేరిపోతున్నారు. తాజాగా పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత ఢిల్లీలో congress అగ్రనేతల సమక్షంలో congress పార్టీ కండువా కప్పుకున్నారు. ఇదే విధంగా మరో ఎంపీ సోదరుడి కుమారుడు కూడా జీవన్ రెడ్డి, ఆయన కూడా congress తీర్థం పుచ్చుకున్నారు. అంటే brs పార్టీ ఎంపీ ఎన్నికలకు సమర సన్నాహాలు చేస్తున్న వేళ, ఒకవైపు కూల్చేస్తాం పడేస్తామంటూ రెచ్చిపోతున్న వేళ ఆ party sitting M P sitting M P సోదరుడు congress పార్టీ తీర్థం పుచ్చుకోవడం ఇప్పుడు కలకలం రేపుతోంది. brs తన సొంత ఎంపీలనే కాపాడుకోలేకపోతుందా? congress ప్రభుత్వాన్ని కూల్చేస్తాం పడేస్తామంటూ ఎన్నెన్నో స్టేట్మెంట్ ఇస్తున్న brs నేతలు తన తమ పార్టీ ఎంపీలు congress గూటికి చేరిపోతున్నా చూస్తూ ఉండక ఏమీ చేయలేని దయనీయ పరిస్థితి ఏర్పడింది. నెక్స్ట్ ఎవరు? ఎస్, brs లో ఇప్పుడు వినిపిస్తున్న ప్రశ్న, ఆల్రెడీ ఒక ఎంపీ వెళ్ళిపోయారు, ఒక ఎంపీ సోదరుడి కుమారుడు వెళ్ళిపోయారు. ఇంకా brs పార్టీలో congress పార్టీలో చేరబోతున్న ఎం సిట్టింగ్ ఎంపీలు ఎవరైనా ఉన్నారా? ఈ విషయం ఇప్పుడు గులాబీ పార్టీలో కలకలం రేపుతుంది. కాకపోతే ఉన్నారట, ఇంకా సిట్టింగ్ ఎంపీలు congress పార్టీలో చేరే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయట. ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు, రాజ్యసభ సభ్యులు congress పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారట. congress పార్టీ హైకమాండ్ కూడా వీరికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. రేపో మాపో వీరు కూడా congress పార్టీలో చేరిపోతారంట. ఢిల్లీలో చేరతారా, telangana లో అంటే హైదరాబాద్లో చేరతారా తెలీదు, కానీ మరో ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు congress పార్టీలో చేరిపోవడం ఖాయమని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది.
ఇప్పటికే జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో చాలామంది brs నేతలు congress పార్టీలో ఆయా ఏరియాలో ఎక్కడికక్కడ congress పార్టీ కండువా కప్పుకుంటున్నారు. ఈ పరిస్థితిలో ఇరవై మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారబోతున్నారని బీఆర్ఎస్లోనే ప్రచారం జరుగుతుంది. ఆ ఎమ్మెల్యేలు ఎవరు? ఇప్పుడు బీఆర్ఎస్లో టెన్షన్ టెన్షన్ వాతావరణం. ఆ ఎమ్మెల్యేలు కూడా నిజంగానే congress కండువా కప్పుకుంటారా? congress పార్టీలో చేరిపోతారా? ఇది ఇదే జరిగితే brs పరిస్థితి ఏంటి? ఒకవైపు కూలుస్తామంటూ సమర శంఖారావం పూరిస్తున్న brs అగ్రనేతలకు సొంత ఎమ్మెల్యేలు జారిపోతున్న విషయం కూడా తెలుసట. కానీ వారెవరో వారికి తెలియదు. ఎవరు congress పార్టీ హైకమాండ్తో టచ్లో ఉన్నారో వారికి తెలియదు. ఈ విషయాన్నే ఇప్పుడు brs అగ్రనేతలు ఆరా తీసే పనిలో ఉన్నారు. కానీ జారిపోయే వాళ్ళు, జారిపోవాలని అనుకుంటున్న వారు గుంభనంగా ఉన్నారు. కానీ congress అగ్రనేతలతో టచ్లో ఉన్నారు. అంటే brs సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఇటీవల గెలిచిన ఎమ్మెల్యేలు, తాజాగా congress పార్టీతో పోరాడి గెలిచిన ఎమ్మెల్యేలు వారు సైతం congress పార్టీలో చేరిపోవడం పక్కా అని తెలుస్తోంది. ఈ వ్యవహారం ఇలా కొనసాగుతుంటే brs అగ్రనేతలు మాత్రం ఇంకా కూల్చుడు అనే పదాన్ని మర్చిపోలేకపోతున్నారు. congress పార్టీ కూలిపోతుంది, పడేస్తాం, కూల్చేస్తామంటూ స్టేట్మెంట్లు ఇస్తూనే ఉన్నారు. గత కొంతకాలంగా ktr, harishrao, kavita, ఎర్రబెల్లి దయాకర్ రావు ఇలా ఎవరిని చూసినా వారు congress పార్టీ ప్రభుత్వం పడిపోతుంది, పడేస్తాం, kcr మళ్ళీ అధికారంలోకి వస్తారంటూ స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇష్టం వచ్చినట్లు ఇచ్చేస్తున్నారు. కానీ ఇప్పుడు పార్టీలో జరుగుతుందండి, నిజంగా ఇప్పుడు brs congress పార్టీని టచ్ చేసే స్థాయిలో ఉందా? అంత సీన్ ఉందా? ఎందుకంటే ఆ పార్టీ సిట్టింగ్ ఎంపీలే జారిపోతున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు క్యూ కట్టారు. జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో brs ఖాళీ అయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితిలో ప్రభుత్వాన్ని పడగొట్టడం అంత ఆషామాషి వ్యవహారమా? మరోవైపు ఎంపీ ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. ఈ సమయంలో brs పరిస్థితి మరీ దయనీయంగా మారింది. ఎంపీ ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ ఎంపీ ఎన్నికలు నెత్తి మీదకి వచ్చేసాయి, మెడ మీద కత్తిలా వేలాడుతున్నాయి. ఈ పరిస్థితిలో brs పరిస్థితి ఏమిటి? kcr చాలా కాలం తర్వాత, అంటే ఓడిపోయిన తర్వాత telangana భవన్కు వచ్చారు, సమర శంఖారావం పూరించారు. అది సరే, కానీ పార్టీని కాపాడుకోగలరా? పార్టీకి ఆయా నేతలకు పార్టీలపై నమ్మ పార్టీపై నమ్మకం ఉందా? వారు జారిపోకుండా kcr ఆపగలరా? ఎంపీ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి congress పార్టీని దెబ్బతీయాలని కసిగా ఉన్న కేసీఆర్కు సొంత ఎంపీలే ఇలా ఇబ్బంది పెడుతుంటే, పార్టీ మారుతుంటే kcr ఎలా ఎదుర్కొంటారు? పరిస్థితిని ఎలా చక్కదిద్దుతారు? brs పరిస్థితి ఏంటి? brs నిజంగా congress నేతలు చెప్తున్నట్లుగా ఖాళీ అవుతుందా? brs పార్టీయే కుప్పకూలిపోతుందా? కూలుస్తామన్న పార్టీయే కూలిపోతుందా? ఇది రాజకీయ వైచిత్రి.